హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మ్యాగీ చేయమని చెప్పారు ఫ్రెండ్స్. మ్యాగీ చేస్తున్నాను. చెప్పాలంటే పిల్లలు ఓన్లీ వాటర్లో మ్యాగీ,
ఏమైంది? అయ్యో, బాక్సులు కడిగలేవేంది?
ఓన్లీ మ్యాగీ వేసి వేడి చేసి ఇస్తాను.
లంచ్ బాక్స్.
కానీ ఇంక పిల్లలకు అలవాటు చేయాలి కదా అని క్యారెట్, ఆనియన్, మిర్చి వేసాను ఫ్రెండ్స్. ఇవి వేస్తే తినరు, అన్నీ ఏరుతారు, పక్కకు పెడతారు. కానీ ఇంకా పిల్లలకు కూడా ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, అలవాటు అవుతుంది అనని ఇలా చేశాను ఫ్రెండ్స్.
హోలా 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 బేలా.
మ్యాగీ మసాలా వేసుకున్నాను, సరిపడే వాటర్ వేసుకొని. మనం ఎప్పుడైనా ఆనియన్, మిర్చి, క్యారెట్ ఏదైనా కూడా ఆయిల్లో ఒక 2 మినిట్స్ అవి వేపుకోవాలి ఫ్రెండ్స్. అవి గోల్డ్ కలర్ రావాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 మినిట్స్ అట్లా వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత అప్పుడే ఫ్రెండ్స్ సాల్ట్ కరెక్ట్గా ఉన్నదో లేదో అని చూసుకోవాలి మ్యాగీ వేయకముందే. నేను అవి వేంపటప్పుడే కొంచెం సాల్ట్ వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే అవిటి కూడా పట్టాలి కదా. క్యారెట్కు, ఆనియన్స్కు ఇవన్నిటికీ సాల్ట్ పడితేనే టేస్టీగా ఉంటుంది. అప్పుడు వేసుకున్నాను. మ్యాగీ వేసే టైంలో వాటర్ వేసిన తర్వాత కరెక్ట్ సాల్ట్ సరిపోయిందా లేదా అని వేసుకున్నాను. తర్వాత ఫైనల్గా మ్యాగీ వేసాను పిల్లలకు స్కూలుకు మార్నింగ్. నేను ఇవి చెయ్యను ఎప్పుడు, చెప్పాలంటే పిల్లలకు హెల్త్ కూడా మంచిది కాదు అనని ఎప్పుడన్నా ఒక్కసారి. ఇంకా పిల్లలు ఏముంది ఫ్రెండ్స్, స్కూల్లో ఏది చేసినా మమ్మీ ఇది చెయ్యాలని అంటారు. అందుకనే మా మమ్మీ మాకు మ్యాగీ కావాలంటే చేశాను ఫ్రెండ్స్. నచ్చితే.